Tirumala laddu తయారీలో వాడే నెయ్యి నాసిరకంగా ఉన్నట్లు గుర్తించామన్నారు టీటీడీ ఈవో శ్యామలరావు. నెయ్యి నాణ్యత నిర్ధారణకు టీటీడీకి సొంత ల్యాబ్ లేదన్నారు. నెయ్యి నాణ్యతపై అధికారులు గతంలో పరీక్షలు చేయలేదన్నారు. ప్రస్తుతం నాలుగు ట్యాంకర్లలోని నెయ్యిని పది ప్రయోగశాలలకు పంపించామన్నారు. తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ పంపించిన నెయ్యిలో కల్తీ జరిగిందని రిపోర్టులో తేలిందన్నారు. నెయ్యి కల్తీ అయిందని తేలిన వెంటనే చర్యలు చేపట్టామని, దీనిపై కమిటీ వేశాం, భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకుంటామన్నారు టీటీడీ ఈవో శ్యామలరావు.
టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు. అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు. కానీ టీటీడీకి టెండర్ కండిషన్ ప్రకారం కూడా బయట ల్యాబ్స్లో ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి. ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్లో మనము టెస్టింగ్ చేయడానికి అవకాశం ఉంది, చేసుకోవచ్చు. కానీ కారణాలు తెలియదు కానీ బట్ ఆ బయట ల్యాబ్ పంపించటం అనేది చేయలేదు. దానివల్ల అది ఒకటి. తర్వాత ఒక ల్యాబ్ సెటప్ చేసుకో అడల్ట్రేషన్ ల్యాబ్ సెటప్ చేసుకోవడానికి కూడా మరి అది కాలేదు. అడల్ట్రేషన్కి ల్యాబ్, అడల్ట్రేషన్ టెస్టింగ్కి ల్యాబ్ ఎక్విప్మెంట్ డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. డెబ్బై ఐదు లక్షలు ఖర్చు అయ్యే ల్యాబ్ ఎందుకు పెట్టలేదో తెలియదు. అది ఉండుంటే సప్లయర్స్ అడ్వాంటేజ్ చేసుకునే పరిస్థితి ఉండదు. సో ఉన్న సప్లయర్స్తో గట్టిగా బ్లాక్ లిస్ట్ చేస్తామని చెప్పిన తర్వాత అందరూ కూడా క్వాలిటీ సప్లైస్ అన్నీ కూడా శాంపుల్స్ బాగానే ఉన్నాయి. ఎక్సెప్ట్ ఒక సప్లయర్ ఒక supplier A R A R foods A R dairy food private limited. ఇది పన్నెండో తారీఖున టెండర్ పిలవడం జరిగింది. ఎనిమిదో తారీఖున టెండర్ ఫైనలైజ్ చేయడం జరిగింది. So the rate finalize was three hundred and nineteen rupees. So that was the issue. So he then three hundred and twenty rupees. So then he started supplying. Then we asked him, uh, we found four tankers. We found that uh, నాలుగు ట్యాంకర్స్ వాళ్ళు సప్లై చేసిన నాలుగు ట్యాంకర్స్ క్వాలిటీ లేవు అనేది అబ్జర్వ్ చేయడం జరిగింది. వెంటనే ఆ నాలుగు శాంపిల్స్ బయట ల్యాబ్స్కి పంపించడం జరిగింది. ఇది చేయ పంపించడం అనేది చాలా ఎసెన్షియల్. ఎందుకంటే మూడు వందల ఇరవై రూపాయలకి అందరూ కూడా బయట నుంచి అందరూ కూడా మూడు వందల ఇరవై రూపాయలకి మీకు కల్తీ ఉన్న నెయ్యి మాత్రమే వస్తుంది, స్వచ్ఛమైన నెయ్యి రాదు అని అందరూ చెప్తున్న సందర్భాల్లో బయటకు పంపించడం అనేది చాలా ఎసెన్షియల్. కాబట్టి ఆ గీని బయట N A B L accredited, I mean N D D B lab, N D D B lab ఆనంద్లో ఉన్న సిఏఎల్ఎఫ్ ల్యాబ్, కాఫ్ ల్యాబ్ అంటారు. ఇది చాలా reputed lab and then government control lab. It is a highly reputed lab. ఇది చాలా అబ్నార్మల్గా ఉంది. Twenty point three two twenty point three two అంటే it is highly adulterated. చూడటానికి గీలా ఉంటుంది కానీ అది ఘీ కాదు, చూడటానికి మాత్రమే ఘీ. ఏం చేస్తారంటే అన్ని రకాల పదార్థాలు కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి దీనికి కొన్ని ఏవో కొన్ని టెస్టులు పాస్ అవుతాయి, కానీ డీప్గా అనాలిసిస్ చేస్తే, ఈ టెస్టులు చేస్తే దాంట్లోనే మాత్రమే బయటపడతాయి. అవి twenty point three two which is అబ్నార్మలీలో ninety five point six eight to hundred and four point three two. So అది ఒకటి వెరీ అన్ఫార్చునేట్ రిజల్ట్.